ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఈ శ్రావణ మాసంలో మూడు శ్రావణ శుక్రవారాలు ఈ పరిహారం చేయండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముందు మొదటి శుక్రవారం రోజు డజన్ అరటిపళ్ళు అంటే పన్నెండు అరటిపళ్ళు తెచ్చి అమ్మవారి ముందు పెట్టాలి. అమ్మవారికి గంధము కుంకుమలతో బొట్లు పెట్టి మల్లెపూలు లేదా జాజి పూలు అంటే తెల్లటి పూలతో ఏమన్నా అలంకరించాలి. అలంకరించి డజన్ అరటిపళ్ళు పెట్టి ఒక అరటిపండుకి ఒక పై తొక్క ఒకటి తీసి వాటికి అగరబత్తులు గుచ్చాలి. అదేవిధంగా బెల్లము, పెసరపప్పు, బియ్యంతో చేసిన ప్రసాదము అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. తరువాత టెంకాయి కొట్టి అమ్మవారి ముందు పెట్టాలి. అరటిపళ్ళు డజను, బెల్లపు పొంగలి, టెంకాయ కొట్టి ఈ మూడు చేయటం వలన అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని మన పరిహార శాస్త్రం చెప్పబడింది. కావున ప్రతి ఒక్కరూ ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు మూడు శుక్రవారాలు ఈ పరిహారాన్ని పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అన్ని శుభాలే కలుగుతాయి.